అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. Video చివరి వరకు వినండి, నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి. ఈరోజు కథ గురువు శిష్యుడు. అనగనగా ఒక ఊళ్ళో ఒక గురువుగారు ఉండేవారు. ఆయన దగ్గర చాలామంది శిష్యులు చదువుకుంటూ ఉండేవారు. ఉదయాన్నే గురువుగారి కంటే ముందే లేచి ఆయన పుస్తకాలు సర్దడం, హోమానికి సమిదలు తీసుకురావడం, పూజకి పువ్వులు కోయడం వంటి పనులన్నీ చేసేవారు. తరువాత గురువుగారు వచ్చి పాఠాలు చెప్పేవారు. శిష్యులందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండేవారు. ఒకరోజు గురువుగారికి పొరుగూర్లో పనిపడింది. ఒక్క శిష్యుణ్ణి మాత్రమే వెంట తీసుకెళ్లారు. ఇద్దరూ నడిచి వెళ్తున్నారు. అలా నడుస్తూనే తనకు తెలియని ఎన్నో విషయాల గురించి అడిగి తెలుసుకుంటున్నాడు శిష్యుడు. అతడి సందేహాలన్నీ తీరుస్తున్నారు గురువుగారు. భగవంతుడి గురించి చెప్తూ భగవన్నామం చేస్తే ఏ పనైనా సులువుగా జరిగిపోతుంది అన్నారు. రామనామము అన్నిటికంటే గొప్పదన్నారు. రామ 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 అంటూ రామనామం జపిస్తే సంసారమనే సముద్రాన్ని అవలీలగా దాటవచ్చు, ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు అన్నారు. గురువుగారు చెప్పింది వింటున్న శిష్యుడికి ఒక సందేహం వచ్చింది. గురువుగారు, ఇప్పుడు మనము ఇలా నడిచి వెళ్ళేటప్పుడు ఏదైనా నది వస్తే అన్నాడు. దానిదేముందిరా, శుభ్రంగా దాటేయొచ్చు అన్నారు గురువుగారు. రామరామ అంటూ నదిని దాటేయగలమా గురువుగారు అడిగాడు శిష్యుడు ఆశ్చర్యంగా. ఎందుకు దాటలేమురా, భగవంతుడి మీద భక్తి ఉండాలే గాని భగవన్నామముతో ఎంత పనైనా జరుగుతుంది. ఏకాగ్రత ఉండాలి అంతే. సరే, తొందరగా నడు, పొద్దుపోతుంది, మనం ఇంకా చాలా దూరం నడవాలి అన్నారు గురువుగారు. శిష్యుడికి ఆకలేసింది. గురువుగారు ఆకలేస్తుంది అన్నాడు. అదిగో కొంచెం ముందుకి వెడితే చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఆగి ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయేమో చూసుకొని పలహారం చేద్దాము అన్నారు. నడుస్తూ అనుకున్న చోటికి వచ్చేశారు. దగ్గర్లో ఒక నది కనిపించింది. అక్కడ ఆగి పలహారం చేశారు. కొంతసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఇంకా బయలుదేరదాము లేరా అంటూ గురువుగారు కూడా లేచారు. గురువుగారు, ఇప్పుడు మనము ఈ నదిని దాటాలి కదా అని అడిగాడు. అవునురా, అదే చూస్తున్నాను. చుట్టుపక్కల ఏమీ కనిపించడం లేదు. ఒక్క పడవ కానీ ఏమన్నా బల్లకట్టు కానీ కనిపిస్తుందేమోనని చూస్తున్నాను అన్నారు గురువుగారు. నదిని దాటడానికి పడవలు ఏమన్నలు ఎందుకండి, రామనామం ఉందిగా, రామ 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 అనుకుంటూ ఏ పనైనా చేసేయొచ్చు అన్నారుగా, అలాగే అనుకుంటూ నదిని దాటేద్దాం అన్నాడు శిష్యపరమాణువు. తాను చెప్పినవన్నీ శ్రద్ధగా విన్నందుకు శిష్యుడికేసి అభిమానంగా చూశారు గురువుగారు. భుజము తట్టి తెలివైన వాడివిరా అంటూ ఒక పడవుందేమో చూడరా అన్నారు. పడవెందుకు గురువుగారు? సంసారమనే సముద్రాన్నే దాటించగలిగిన రామనామము ఈ నదిని దాటించలేదా? రామనామం జపిస్తూ నదిని దాటేద్దామన్నాడు. గురువుగారికి విసుగొచ్చింది. ఎలా వెడతావురా అన్నారు. ఎలాగేమిటి, మీరు చెప్పినట్టే వెడదాము. భయమైతే నేను ముందు వెడతాను, మీరు నా వెనక రండి అన్నాడు అసలైన శిష్యుడు. వెంటనే రెండు చేతులు జోడించి రామ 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 అంటూ
రామనామాన్ని జపిస్తూ
మీద నడుచుకుంటూ ఆవలిగట్టుకు చేరిపోయాడు శిష్యుడు. వాడు వెళ్ళిన వైపే చూస్తూ నిలబడిపోయారు గురువుగారు. మీరు కూడా రామనామము చేస్తూ వచ్చేయండి గురువుగారు, కావాలంటే మీతో పాటు నేను కూడా అంటాను, భయపడకుండా వచ్చేయండి అన్నాడు. గురువుగారు ఇంకా తేరుకోలేదు. రామనామములో అయితే గొప్పతనం ఉంది, అది గొప్పది అని చెప్పడంలో కూడా గొప్పతనం ఉంది. దాన్ని ఆచరణలో పెట్టడం అన్నిటికంటే గొప్పది. నా గురువు నాకు చెప్పింది నేను నా శిష్యుడికి చెప్పాను, వాడు దాన్ని ఆచరణలో పెట్టాడు. ఎంత గొప్పవాడు నా శిష్యుడు. గురువుగారు ఆలోచిస్తుండగానే రామ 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 అంటూ శిష్యుడు తిరిగి వచ్చేశాడు. రామనామము చేస్తూ తిరిగి నది మీద నడుస్తూ వెనక్కి వచ్చిన శిష్యుణ్ణి
చూస్తుండిపోయారు గురువుగారు.
పాపం, గురువుగారికి ఏకాగ్రత కుదరలేదేమో అనుకున్నాడు శిష్యుడు. గురుభక్తి ఏకాగ్రత ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించాడు గురువుని మించిన శిష్యుడు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.